టైట్
10 లక్షలు వెంటనే నిర్వాసితుల హక్కుల కోసం పోరాడదాం, భూసేకరణ చట్టం అమలు కోసం వర్ధిల్లాలి. గిరిజన నిర్వాసితులకు ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. గిరిజన నిరుద్యోగులకు, నిర్వాసితులకు ప్రభుత్వ ఉద్యోగాలు. గిరిజన మహిళలు మానవులే, గిరిజన యువత మానవులే, నిర్వాసితులు మానవులే. సమస్యలు భూసేకరణ చట్టం పరిధిలో ఎక్కడ కూడా అమలు కాదు.
ఫోన్ కింద పడింది మొన్న.
అంటే భూమికి భూమి ఇచ్చారు కానీ గొడవలు ఉన్న భూములు ఇచ్చారు. ఈ భూములు ఏమో ఆన్లైన్ చేయట్లేదు. నకిలీ పట్టాదారు పట్టాలు ఎవరైనా గుర్తిస్తున్నా వాళ్ళ పేర్లు ఆన్లైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణ పి నారాయణపురంలో కామా వాళ్ళకేమో ఆర్డీఓ గారేమో అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. ఆ భూమికి ఏమో వేరే వాళ్ళు ఏమో ఒక నకిలీ పాస్బుక్ చూపించేసి ఇది మాది అని చెప్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో రెవెన్యూ అధికారులు ఇష్టారాజ్యంగా ఆన్లైన్ చేసేస్తున్నారు. వంకవారి కూడా గిరిజనులు ఏమో సాగులో ఉన్నారు. చేపల నరేష్ పేరు మీద ఆన్లైన్ చేశారు, చేపల రామకృష్ణారావు పేరు మీద. అదేమో 76 రిజిస్ట్రేషను, 87 రిజిస్ట్రేషను. దర్భగూడనేమో పాషాను డిటి సందీప్ గౌడ్ కలిసి ఏడురా చింతమోళ్ళు, నీ పేరు చెప్పరా?
సురేష్.
చింతమోళ్ళు ఏమో చింత సురేష్ వాళ్ళేమో భూమిలో సాగులో ఉన్నారు ఇప్పటికీ కూడా. అదేమో 2008లో నాకు పట్టా ఇచ్చారని చెప్పేసి పద్మ వెంకటకృష్ణ పేరు మీద ఆన్లైన్ చేశారు. పాములరుడు అని చూస్తేనేమో నోపా వాళ్ళు భూమిలో ఉన్నారు, కొంత వాళ్ళ పేరు మీద ఆన్లైన్ చేశారు. జిల్లాలు కూడా ఆర్డీఓ గారి కోర్టులోనేమో కేసు గుజ్జు జోగారావు పేరు మీద 2020లో ఒక తెల్ల కాగితం మీద కొనుగోలు చేసుకున్నానని చచ్చిపోయినోడు వేలు ముద్ర వేస్తే వాళ్ళ పేరు మీద కూడా ఆన్లైన్ చేశారు. ఇతను ఇందులో రాశాను, ఈయన కుంజ నాగులు వీళ్ళ తాతాస్తి 1933 నుంచి వారసత్వంగా వస్తే ఈ భూమినేమో 2020లో కుంజ చంద్రరాముడు కుంజ వెంకటలక్ష్మి అనే అమ్మాయి పేరు మీద ఆన్లైన్ చేశారు. ఈ భూమి కోసం కలెక్టర్ దగ్గర తిరుగుతున్నాడు, కోర్టులో కేసులు వేస్తున్నాడు. విఆర్ఓలు వచ్చిన రెవెన్యూ తహసీల్దారులు అందరూ కూడా కుమ్మక్కయ్యి వివాదాస్పదమైన భూములను ఎంపిక చేసుకుని డబ్బులు గుంజుతున్నారు. దాని మీద ఈ ఫిర్యాదు ఇచ్చాము. మీరు ఎంఆర్ఓ గారు నోటీసులో పెట్టి వీటిని ఎంక్వైరీ చేయమని చెప్పండి.
ఒకసారి కొంచెం కొంచెం ఎడంగా ఉండండి, కొద్దిగా ఎడంగా ఉండండి.
అన్న కొద్దిగా జరుగు. రైట్.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా జీలుగుమిల్లి మండల కేంద్రంలో గిరిజనులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం జీలుగుమిల్లి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కూడా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్, పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సమస్యలకు వచ్చేటప్పటికీ 2014, 2020 తర్వాత రెండు దఫాలుగా పోలవరం ప్రాజెక్టు నుంచి నిర్వాసితుల్ని పునరావాస కాలనీలకు తరలించారు. కానీ భూసేకరణ చట్ట పరిధిలో వాళ్ళకి పునరావాస కాలనీలో ఉండాల్సినటువంటి 25 రకాల సౌకర్యాలు ఎక్కడా కూడా లేవు. మరి 2020లో అప్పటి ప్రభుత్వం జీవో నెంబర్ 224 తెచ్చి దాని ప్రకారం 10 లక్షల రూపాయల R&R package ఇస్తామన్నారు. కానీ ఆ జీవో ప్రకారం ఎప్పటి వరకు కూడా నిర్వాసితులు ఎవరికీ కూడా R&R package అందలేదు. మరి పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సమస్యల దగ్గరకు వస్తే జీలుగుమిల్లి మండలంలో పీనారాయణపురం రెవెన్యూ గ్రామ పరిధిలో భూములు తీసుకున్నారు ఒక 500 ఎకరాలు. అలాగే దర్భగూడెం రెవెన్యూ పరిధిలో కూడా తీసుకున్నారు. ఈ భూములన్నీ కూడా వివాదాస్పదమైన భూములు. స్థానిక గిరిజనులు 1/70 ఉల్లంఘన కింద భూములు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు భూములు సాగు చేయడం జరుగుతూ ఉంది. అటువంటి భూముల్ని తప్పుడు పద్ధతిన భూసేకరణ అధికారులు సేకరించి నిర్వాసితులు కేటాయించడం వల్ల స్థానిక గిరిజనులకి నిర్వాసిత గిరిజనులకు మధ్య తరచుగా వివాదాలు తలెత్తుతూ ఉన్నాయి. ఈ సమస్యను పరిష్కరించడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇటువంటి వివాదాల్ని ఆసరాగా తీసుకుని రెవెన్యూ అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా భూములు సాగు చేయనటువంటి వ్యక్తుల పేర్లు ఆన్లైన్లో నమోదు చేయకూడదు. పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం ఏం చెప్తుందంటే, ఎవరైతే భూములు సాగు చేస్తుంటారో ఆ సాగు చేసే వాళ్ళకి ముందస్తు నోటీస్ ఇచ్చి సరిహద్దు రైతుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఆ స్టేట్మెంట్ రికార్డ్ ఆధారంగా వాళ్ళందరు సాగుదారుల పేర్లు పట్టాల్లో ఎక్కించి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలి. కానీ దానికి విరుద్ధంగా వంకవారిడు రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నటువంటి గిరిజనులు కొంతమంది సాగు చేసుకున్న భూముల్ని చేపర్ల రామకృష్ణ పేరు మీద 2020లో ఆన్లైన్ చేయడం జరిగింది. అట్లాగే జీలుగుమిల్లి మండలంలోనే జిల్లాలగూడెం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 14, 15 గుజ్జు బాబురావు తాతగారు అయినటువంటి గుజ్జు ముత్యాలరావు, గుజ్జు లచ్చమ్మ పేరు మీద రెవెన్యూ రికార్డులో 2013 వరకు ఉంటే 2020లో అప్పటి తహసీల్దార్గా పనిచేసినటువంటి గెడ్డం ఎలీషా ఆన్లైన్ చేశారు. ఇది కూడా సాగు చేయలేదు, ఇప్పటి వరకు అది కోర్టు వివాదంలో ఉన్నటువంటి భూమి. మరి దర్భగూడెం రెవెన్యూ పరిధిలోకి వచ్చినప్పుడు చింతం సురేష్ అనే వ్యక్తికి 2001లో ఎల్టీఆర్ జడ్జిమెంట్ పేరు మీద కొంత భూమి కేటాయించ రావడం జరిగింది. ఆ భూమిని నిన్నగాక మొన్న సస్పెండ్ అయినటువంటి డిటి సందీప్ గౌడ్, అక్కడ ఉన్నటువంటి విఆర్ఓ పాషా వీళ్ళిద్దరూ కలిసి అక్రమ పద్ధతిలో వేరే వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేశారు.